Rajiya Begum channel friends. నేను పకోడీ చేస్తున్నా, పాలకూర పకోడీ. కావాల్సినవి పచ్చిమిర్చి, పాలకూర, కరివేపాకు. హోటల్ స్టైల్ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. రంజాన్ స్పెషల్ ఇఫ్తారీ కూర. ధనియాలు కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ కలిపితేనే మంచి టేస్ట్ వస్తుంది. తట్టి శనగపిండి, కొంచెం బియ్యం పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. పాలకూర వేసుకొని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి.
पालक भाजी भाई अंगूर आ क्या है सब?
ఆలు బజ్జీ పకోడీ, పాలక్ పకోడీ.
सब अच्छा है रे।
ఉల్లిగడ్డ వేగింది, ఆలుగడ్డ, పాలకూర, టమాటా ఆల్రెడీ ఛానల్లో ఉంది, చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశాను. ఇప్పుడు సింపుల్గా చూపిస్తున్నా. పైన ఉల్లిగడ్డ వేగినాక పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసుకొని పాలకూర వేసుకొని బాగా మగ్గినాక టమాటా వేసుకొని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి 5 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, టమాటా పాలకూర. టమాటా మగ్గినాక కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే అయిపోతుంది షేర్వా. హోటల్ స్టైల్లో పాలకూర పకోడీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. కొంచెం కొంచెం నూనెలో వదలాలి పకోడీలో, మంచిగా వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి వేగనివ్వాలి ఫ్రెండ్స్, లేకుంటే లోపల ఉడకదు. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి, మొత్తం ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి. ఇప్పుడు మంచి వేగినాయి. ఒక 5-6 నిమిషాలు అయితే మంచిగా వేగుతాయి. ఇప్పుడు తీసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ కూడా వేసి వేస్తున్నాను. ఆలు బజ్జీకి కావాల్సింది పిండి, శనగపిండి, కొంచెం కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం సోడా, చిటికెడు సోడా, ఆలు స్లైసెస్ మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలి, పలచగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకొని పెట్టుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి, పలచగా తరిగి పలచగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. ఇలా కూడా వేసుకున్నాం కాబట్టి పొంగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి. ఇప్పుడు తీసివేసి ఆలు బజ్జీకి పిండి పల్చగా కావద్దు, గట్టిగా కావద్దు, మీడియంలో ఉంచుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంట్లోనే చేసుకోండి ఫ్రెండ్స్, బయట తెచ్చుకోవడం కన్నా ఇంట 2 ఆలుగడ్డలు అయితే చాలా అవుతాయి. ఒక పావు కిలో పిండి అయితే ఇంటిల్లి పాది తినొచ్చు. ఎండాకాలం కాబట్టి తక్కువ చేసుకోండి friends. Palak pakodi, aloo bajji. Like and share, subscribe friends. Rajiya Begum channel మీకు నచ్చితే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం పిండితో కొంచెం దాంట్లోనే ఇంట్లో ఇంటిని పాది తినొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా friends? Like and share, subscribe friends. కూర కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇఫ్తార్ స్పెషల్ friends, Ramzan special.